నేను ఎప్పుడు కూడా మీతోటి సాక్ష్యం పంచుకోలేదు. చాలా సాక్ష్యం ఉంది, కాకపోతే క్లుప్తంగా చిన్న సాక్ష్యం చెప్తాను నేను. తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాం. నా పేరు సుజాత. మరి మా అమ్మ పేరు వచ్చి మార్తమ్మ, మా నాన్న పేరు వచ్చి జేమ్స్. మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు మా నాన్న, అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, వెంకటాచలం తెలుసా మీకు? వెంకటాచలం దగ్గర రైల్వే పనిచేసేవాడు నాన్న సఫాయి వాళ్ళగా. మరి అక్కడే 10th వరకు నేను చదువుకున్నాను. మా నాన్నకి మా అమ్మకి నలుగురు సంతానం, ఒక అన్న, ముగ్గురు అక్క చెల్లెవి, నేను మూడో దాన్ని. మరి మా ముగ్గురు ఒకే తల్లికి, నలుగురు ఒకే తల్లికి పుట్టామంటే ఒకే తల్లికి పుట్టలేదు. ఫస్ట్ అన్న పుట్టాడు, పెద్దమ్మ, అమ్మ, మా అన్న వాళ్ళ అమ్మ, అక్క చెల్లెళ్ళు, అంటే చిన్నాన్న పెదనాన్న పిల్లలు. ఆమె కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చనిపోతే మళ్ళీ అమ్మని చేసుకోవటం జరిగింది. మా అమ్మకి ముగ్గురు ఆడపిల్లలమే పుట్టాం, మా పెద్దమ్మకు మాత్రం ఒక అన్న. కానీ ఒక తండ్రి అయినా తల్లులు ఇద్దరైనా కానీ మేమంతా ఎలా ఉంటామంటే కలిసిమెలిసిగానే ఉంటాం, ఒకటిగా ఉంటాం, అలా ఉంటాము. మరి మేము ఆ 10వ తరగతి నేను వెంకటాచలంలో పూర్తి చేయడం అయిపోయిన తర్వాత మా నాన్న వాళ్ళు బిట్రగుంటకు వెళ్ళారు. బిట్రగుంట తెలుసా? రైల్వే బిట్రగుంట అంటారు, ఇంకా కొండ బిట్రగుంట కాదండి, బోగోలు బిట్రగుంట. అది ఆ బిట్రగుంటకి మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు అక్కడ. అక్కడికి వెళ్ళాము మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నాకు? 17 సంవత్సరాలు ఏమో ఉంటాయి. మరి ఈ 17 సంవత్సరాల వరకు కూడా నాకు దేవుడి గురించి ఏం తెలియదు. మందిరానికి వెళ్ళేవాళ్ళం. మా అమ్మ కానుకిస్తే చర్చిలో ఏమని చిన్నప్పుడు ఈ చేత్తోనే పట్టుకోవాలా అని చెప్పింది. అంటే కుడి చేత్తో ఇచ్చేది ఏం చేయకూడదంట, ఎడం చేయికి తెలియకూడదని. అంటే నేనేం చేసేదాన్న తెలుసా? దాని అర్థం అప్పుడు నాకు తెలియక ఈ చేత్తో పట్టుకునేదాన్ని కాదు. ఏంటిది ఈ చేత్తో పట్టుకోకూడదేమో అంటే పక్క వాళ్ళకి తెలియకూడదన్న తెలీదు, ఈ చేత్తో పట్టుకోకూడదేమో అందుకని ఈ చేత్తోనే పట్టుకొని కానుక మాత్రం వేసేసి ఏం చేసేవాళ్ళమి, వెళ్ళిపోయేదాన్ని. దేవుడి గురించి కానీ ఏం తెలియదు అనమాట. మా అక్క ఉంది, ఆ అమ్మాయి పేరు నాగమణి. బాప్తీసం పొందుకున్న తర్వాత ఆమెకి పెళ్ళైన తర్వాత అక్స అని పేరు మార్చారు. నా పేరు మాత్రం సుజాతనేనండి. అయితే మా అక్క బైబిల్ చదవటంలో కానీ ఆ సంఘంలో వెంకటాచలంలో ఎవరిని అసలు చదవనిచ్చేది కాదు బైబిల్, అంత చక్కగా బైబిల్ చదివేది. అప్పట్లో రేడియోలో ఆర్ఆర్కే మూర్తి గారు ఉన్నారు, తెలుసా మీకు? ఆయన వాక్యం చెప్తా ఉంటే రేడియోలో ఈ అమ్మాయి పెన్ను పేపర్ తీసుకొని ఆయన చెప్పిన ప్రతి మాటని ఏది కూడా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్ని వైట్ పేపర్లో రాసేసేది. రాసేసి వాటన్నిటికీ పిన్నులు కొట్టి ఆ వాక్యం అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ చదువుకుంటా ఉండేది. మరి ఎక్కడ చర్చి తరపున మీటింగ్లు పెట్టినా గానీ ఏం పెట్టినా దేంటైనా సరే ఆమె ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. అంత బాగా మాకు ఉండేది. నేనైతే అసలు ఏదో మందిరానికి వెళ్ళాము, ఆ కానుక ఇయ్యాలి వేసేసాము, వాళ్ళు ఏమైనా పెట్టారు తిన్నాము వెళ్ళిపోయాము. చూడండి, పిల్లలు ఇప్పుడు కొంతమంది మాత్రమే ఇక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళు బయట ఉన్నారు. నేను కూడా అలాగే ఉండేదాన్ని. అందరి పిల్లలు చర్చిలో ఉంటే నేను బయట ఆడుకుంటా ఉండేదాన్ని. చర్చిలో మాత్రం అస్సలు ఉండేదాన్ని కాదు. మరి అలాగా 10th అయిపోయింది, బిట్రగుంటకి వచ్చేసిన తర్వాత మరి మా ఇంట్లో మా నాన్న బాగా డ్రింకరు. చాలా ఎట్లా తాగుతాడంటే కొట్టాడనంటే మా అమ్మని రక్తం కళ్ళ చూడాల్సిందే. ఈ రోజు మా ఇంట్లో గొడవ ఉంది, ఈ రోజు అసలు గొడవ లేదు అనుకునేదానికి లేదు. మరి మేము బిట్రగుంటకి రాకముందే వెంకటాచలంలో ఉన్నప్పుడే అక్కకు పెళ్ళైపోయింది, అన్నకి పెళ్ళైపోయింది. ఆమె వదిన గర్భంతో ఉండి డెలివరీకి వాళ్ళ అమ్మగారి ఊరు వెళ్ళిపోయింది, తెనాలి వెళ్ళింది. అక్కకి పెళ్ళైపోయింది, వేరైపోయింది. ఇప్పుడు ఎవరున్నారు? నేను, మా చెల్లెలు ఉన్నాం. ఉంటే మా చెల్లి చాలా చిన్నది, ఆమెకి ఆడుకునే వయసు అలా ఉంటది. వాళ్ళ మా ఇద్దరిలో కల్లా కొంచెం నేనే ఇంకా అమ్మని చూసుకోవాలి. నాన్న తాగొస్తాడు. నాకు అప్పటి వరకు మా నాన్న తాగొచ్చేది, మా అమ్మను కొట్టేది, పట్టించుకునేదాన్ని కాదు అప్పటి వరకు కూడా నేను. ఇప్పుడు అక్కకి పెళ్ళి అయిపోయిన తర్వాత, అన్నకి పెళ్ళి అయిపోయి వాళ్ళు ఎటు వెళ్ళిపోయిన తర్వాత ఆ బాధ్యత అంతా ఎవరి మీద పడింది? నా మీద పడింది. నిద్రలు లేని రోజులు చాలా గడిపాం మేము. మా అమ్మని కొడుతున్నటువంటి సమయంలో నిద్ర లేని రోజులు చాలా గడిపాం. మరి అట్లా మా నాన్న మా అమ్మని చాలా హింసించేవాడు. అప్పుడు బిట్రగుంటలో స్టెఫన్ పాస్టర్ గారు ఇక్కడికి ఒకసారి కూడా వచ్చిన్నారు. వాళ్ళ చర్చి ఉంది, ఆ చర్చిలో వాళ్ళు పాటలు పాడుతూ ఉండేవాళ్ళండి. మైక్ లో నుంచి నాకు వినిపించేవి. వినిపిస్తున్నప్పుడు వాళ్ళు పాడుతుంటే ఆ పాటలు చాలా బాగుండేవి. ఆ పాటలు విని మందిరానికి వెళ్ళాలని ఆశ కలిగింది. మా అక్క కూడా చెప్తూ ఉండేది, పెళ్ళైపోయింది కదా, నువ్వు చర్చికి వెళ్ళు, సమస్యల నుంచి విడిపిస్తాడు దేవుడు అని చెప్తా ఉంటే నేను పట్టించుకునేదాన్ని కాదు, వీళ్ళు ఇలాగే చెప్తా ఉంటారని. కానీ వాళ్ళు ప్రతి శుక్రవారము, శనివారము, ఆదివారం ప్రార్థనలు ఉంటాయి కదా, ఆ టైంలో మైక్ పెట్టినప్పుడు చాలా బాగా మా ఇంటికి వినిపిస్తా ఉండే అనమాట. ఆ పాటలు విని మందిరానికి వెళ్ళాలనే ఆశ కలిగింది. మందిరానికి అలాగే వాళ్ళ చర్చికి మందిరానికి వెళ్ళడం, అక్కడ మందిరానికి వెళ్ళినా కూడా ఎక్కడో ఒక మూల కూర్చునేదాన్ని వెనక, అక్కడ కూర్చొని చెప్తున్న మాటలు విని వచ్చేసేదాన్ని. మరి అదే సమయంలో ప్రార్థన చేసుకోవాలని, తర్వాత నేను అంతకుముందు దేవుణ్ణి గుర్తెరక ముందు స్వాతి పుస్తకాలు, నవళ్ళు తెలుసా మీకు? కథలు కథలుగా ఉంటాయి, ఇంత బుక్కులు ఉంటాయి, అవి ఎక్కువ చదివేదాన్ని. స్టోరీలు ఉంటాయి అనమాట, ఫ్యామిలీస్ గురించి కొన్ని కొన్ని స్టోరీలు, అవి ఎక్కువ చదివేదాన్ని. అవి చదివి అలా ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే ఇలా పాటలు విని దేవుని యొక్క మందిరానికి ఎప్పుడైతే వెళ్ళడం ప్రారంభించానో ఆ పుస్తకాలు చదవడం మానేశాను. దేవునికి సంబంధించిన పుస్తకాలు, చరిత్ర పుస్తకాలు కావచ్చు, భక్తుల పుస్తకాలు కావచ్చు, వాటిని పాస్టర్ అంకులు, మరి అంకుల్ పేరు స్టెఫను, ఆంటీ పేరు కుమార్ ఆంటీ, వాళ్ళు ఇచ్చేవాళ్ళు చదవమని, అవి చదువుతా ఉండేదాన్ని. అట్లా అట్లా మందిరానికి అసలు ఎలా అలవాటు పడిపోయిందో నాకు తెలీదు, మందిరానికి వెళ్ళడం ప్రారంభించాను.
2004లో అండి బాప్తీసం తీసుకున్నాను. ఆ బాప్తీసం కూడా నాకు ఇస్తారని తెలీదు, ఏప్రిల్ నెల 10వ తారీఖున. అయితే ఆ సంఘంలో కొంతమంది యవ్వన బిడ్డలు బాప్తీసం తీసుకుంటా ఉంటే పాస్టర్ గారు కూడా నన్ను కూడా తీసుకోమన్నారు. నేను చెప్పాను, బాప్తీసం తీసుకుంటే ఎలా ఉండాలా, ఎలా ఉండాలంటండి? పరిశుద్ధంగా ఉండాలి, మంచిగా ఉండాలి. అంటే అప్పటికి నేను పరిశుద్ధంగా అంటే కాదు, ఏమో తెలియదు, ఎవరి ప్రయాణం మా తెలియదు కదా, తీసుకుంటే ఎలా అని భయం వేసి నేనైతే తీసుకోను, తీసుకుంటాను కానీ ఇప్పుడైతే తీసుకోను అని చెప్పాను. రేపు తెల్లవారి బాప్తీసం ఇస్తానంటే ఈ రోజు నైటే దేవుడు కలలో నాతో మాట్లాడాడు. హల్లెలూయా. మీరు కలలు నమ్ముతారా? కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ నమ్మాలి, ఎందుకంటే యోసేపుతో కూడా కలల ద్వారానే దేవుడు ఏం చేశాడంట, ఎక్కువ శాతం మాట్లాడాడు. మనకి ఏది ఒకవేళ వచ్చినా బైబిల్ని కంపేర్ చేసుకోవాలి. మరి ఆ కల ద్వారా దేవుడు మాట్లాడాడు. ఏం మాట్లాడంటే రోమపత్రికలో ఉంది కదా, నీతిమంతుడు చెప్పండి, నీతిమంతుడు లేడంట, ఎవరు లేరంట, ఒక్కడు కూడా భూమి మీద ఎవరు లేరు, నీతిమంతులు లేరు అని చెప్పనని ఆ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడి బాప్తీసం తీసుకునేదంటే నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, పర్ఫెక్ట్ గా ఉండాలి బాప్తీసం తీసుకోవాలంటే అన్న ఉద్దేశంతో నేను తీసుకోకుండా ఆగిపోయాను. ఆ రోమాపత్రికల నుంచి ఆ మాట నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడన్న నాకు మాట ద్వారా మాట్లాడినప్పుడు ఇంకా ఆలస్యం కూడా చేయలేదండి. వాళ్ళైతే బాప్తీసం తీసుకోవాలంటే తెల్ల బట్టలు అవి ఇవి అన్ని సిద్ధపాటు కలిగి ఉన్నారు. నాకు ఆ సిద్ధపాటు, బట్టల సిద్ధపాటు అయితే లేదు, కానీ హృదయం సిద్ధపాటుగా ఉంది. కాబట్టి దేవుడు ఆ రీతిగా మాట్లాడినప్పుడు బాప్తీసం తీసుకునే దానికి దేవుడు నాకేం చేశాడు, మరి మంచి అవకాశాన్ని ఇచ్చాడు. మరి కోవూరుపల్లి తెలుసా మీకు, చెరువు కడనూతలు అంటారు, అక్కడ నేను బాప్తీసం తీసుకున్నాను. మరి అక్కడ బాప్తీసం తీసుకున్నప్పుడు అందరూ అంటే పాస్టర్ గారి వల్ల అన్న కూతురు తీసుకెళ్తుంది అనమాట పాస్టర్ గారి దగ్గరికి, ఆ చెరువులోకి, అంటే ఒక్కళ్ళు వెళ్ళలేరు కదా అని తీసుకెళ్తుంటే ఆమె నేను పక్క పక్కనే నడుస్తున్నాం. నేను నీళ్ళలోకి అడుగు పెట్టిన మొదలుకొని ప్రతి అడుగు కూడా ముళ్ళు గుచ్చుకుంటా ఉన్నాయి. ఏం గుచ్చుకుంటున్నాయి? చాలా ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. సరేనని చెప్పి అట్లా గుచ్చుకుంటున్నా. నేను అనుకున్నాను అది చెరువు కదా, వర్షాలకి కొట్టుకొని వచ్చేసి ఇలాగేమన్నా ఇక్కడ ముళ్ళున్నాయేమో అని నేను అనుకున్నాను. నా పక్కన ఆమె నడుచుకుంటా వస్తుంది. సరే బాప్తీసం తీసుకున్నాము. వెళ్ళేటప్పుడు ఎంత ముళ్ళు గుచ్చుకున్నాయో మరి వచ్చేటప్పుడు కూడా గుచ్చుకుంటున్నాయి, కానీ వెళ్ళినప్పుడు గుచ్చుకున్నంతగా గుచ్చుకోలేదు. మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఆ అక్క పేరు వనజ. ఆ అక్కను అడిగాక, మన ఇద్దరు వెళ్తున్నప్పుడు భయంకరంగా ముళ్ళు గుచ్చుకున్నాయి, నీకు గుచ్చుకోలేదని అంటే, లేదు నాకు అసలు గుచ్చుకోలేదు అని చెప్పాను అనేది. అంటే నీకు గుచ్చుకోలేదా, నాకు గుచ్చుకున్నాయి అని చెప్పానని. అప్పటికి మనకేమీ తెలీదు, అసలు ఆ ముళ్ళేంటో తెలీదు, ఎందుకు గుచ్చుకున్నాయో తెలీదు. మళ్ళీ వచ్చేటప్పుడు గుచ్చుకున్నాయి, మరి అలా అక్కడక్కడ గుచ్చుకున్నాయి అని చెప్పి తర్వాత మరి పాస్టర్ గారికి మరి పాస్టర్ గారికి చెప్పిన తర్వాత అవి మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల ద్వారా నువ్వేం చేసావు, వచ్చావు. మరి ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నావో, ఆయన రక్తం చేత కడగబడ్డావో అవన్నీ కూడా ఏమైపోయినాయి అంట, ఏమైపోయినాయి అంటండి? తొలగిపోయాయి. మరి ఇప్పుడు కూడా గుచ్చుకుంటున్నాయి. ఎక్కడెక్కడ గుచ్చుకుంటున్నాయి అంటే అవి ఆత్మీయంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఏ రీతిగా అయినా సరే కొన్ని శ్రమలు అనేవి మనిషి ఉన్న తర్వాత ప్రతి శ్రమ ఉంటది. అవన్నీ చెప్పినప్పుడు మరి ప్రార్థన అంటే బాప్తీసం అలాగైపోయింది. తర్వాత మీ సంఘంలో ఉన్న వారికి ఒక డౌట్, ఈ పాస్టమ్మ ఒక్కటే వస్తుంది, సార్ని తీసుకురాదు. ఈ పాస్టమ్ గారు ఒక్కటే వస్తుంది. నేను శుక్రవారం ప్రార్థన అయిపోయిన తర్వాత పేతురు తాత వాళ్ళ మిస్సెస్ అన్నాను, ఆవిడ అడిగింది, వాక్యం అయిపోయిన తర్వాత మిమ్మల్ని అడిగాను నేను, మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, మనమే కూర్చున్నాం ఇక్కడ, మనమే నేర్చుకునేదానికి వచ్చాం, మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి చెప్తాను దాన్ని అని అంటే ఆమెకి ఒక డౌట్ ఉండింది, వాక్యానుసారమైన డౌట్ కాదు కానీ అమ్మ ఎప్పుడు నువ్వే వస్తున్నా సార్ రాలేదేందని అడిగింది. ఎవరు రాలేదంట? సార్ ఉంటే కదా వచ్చేది నేను అంటే చచ్చిపోయాడు అని అనుకునేది. అవునా ఇట్టు అనుకునేది. లేదు చనిపోలేదమ్మా, వివాహం చేసుకోలేదంటే అవునా అనింది. తాత ఆయన కూడా అడిగాడమ్మా, ఎప్పుడు మేడం ఏమొస్తుంది, అయ్యగారిని తీసుకురాదు సార్ని తీసుకురాదు అని అంటే నేను చెప్పా, ఈ మాట నేను అసలు వచ్చినప్పటి నుంచి నన్ను అడుగుంటే నేను చెప్పేసి ఉండేదాన్ని కదా, ఎప్పుడో ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు అసలు దీన్ని మనసులో పెట్టుకొని చాలా మదన పడిపోయి ఉంటారు మీరు అనుకొని చెప్పాను. లేదు లేదమ్మా వివాహం అవ్వలేదు అంటే ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, మా నాన్న మమ్మల్ని పెడుతున్న టార్చర్ను బట్టి మగవాళ్ళందరూ ఇంతే ఉంటారేమో అన్న ఆలోచన. ఏంటిదంట, మగవాళ్ళందరూ అంతేనంటే అందరూ ఉండరేమో నాకు తెలీదు, మా నాన్న మాత్రం అలా ఉన్నాడు. అయితే అలా జరిగిన తర్వాత వివాహ విషయంలో కూడా మా నాన్న పెళ్లి చేయాలని అనుకున్నాడండి. మా నాన్న వాళ్ళ చుట్టాల అబ్బాయిని తీసుకొచ్చి, అబ్బాయికి అమ్మ నాన్న లేరు, చెయ్యాలని చెప్పి మరి తెనాలి వెళ్ళాడో తెలీదు, ఏ ఊరు వెళ్ళాడో తెలీదు, అబ్బాయిని తీసుకొచ్చి మా బంధువులతో మాట్లాడి చేయాలనుకున్నారు. అయితే అప్పటికి నేను దేవునిలో ఉన్నాను, ఆత్మీయంగా బలపడుతూ ఉన్నాను. పెళ్ళి అనేది మాత్రం నా దృష్టిలో అసలు లేదు చేసుకోవాలని. అప్పుడు ఇంకా ఎన్ని ఉంటాయి, ఒక 18 ఉండొచ్చేమో. 18 సంవత్సరాలకి మా నాన్న పెళ్లి చేసేస్తాడా, అసలు పెళ్లి అంటే ఏంది అని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. ప్రార్థన చేసుకొని అన్నం కూడా తినలా. అప్పుడు మా అక్క మా బావ ఇంటికి వచ్చున్నారు, ఎందుకో తెలియదు. మరి వచ్చింటే ప్రార్థన చేసుకుని అలాగే ఉంటే మా అమ్మ అన్నం తినమన్నా కూడా నేను తినలా. మా నాన్న ఏమో అబ్బాయిని తీసుకురావడానికి ఊరెళ్ళాడు, నేనేమో తినకుండా ప్లాస్టిక్ నుల్లకుండా తెలుసా మీకు, అప్పట్లో వచ్చినాయి, మరి ఇప్పుడు వస్తున్నాయి రావట్లేదు. ఆ మంచం మీద ఇట్టే తల పెట్టుకొని ఇలా పడుకున్నా మాగన్నుగా పడుకున్నాను. ఆ పడుకుంటే అప్పుడు కూడా దేవుడు మాట్లాడాడు, నన్ను పేరు పెట్టి పిలిచి మరీ మాట్లాడాడు, సుజాత అని. అంటే నేను మాగన్నగా ఇంటానే ఉన్నా, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఒక మూల కూర్చొని మోకాళ్ళ మీద తలటి పెట్టుకొని ఏడుస్తా ఉన్నా. ఏడుస్తా ఉంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే తల కూడా పైకెత్తుకున్న సమాధానం చెప్తున్నా, మా అమ్మ నాన్న పెళ్లి చేయాలనుకుంటున్నారు, నాకు అసలు పెళ్ళే ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోనంటే ఒక్కటే మాట చెప్పాడు ఆయన, నువ్వెందుకు బాధపడుతున్నావు, పెళ్లి చేసేది వాళ్ళు కాదు, నీకు పెళ్లి చేయాలంటే నేను చేయాలి, నీకు ఎవరైనా ఇష్టం ఉంటే చెప్పు, నేను చేస్తాను ఈ పెళ్లి, ఈ పెళ్లి జరగదు ఏడవబాకనని వెళ్ళిపోయాడు. కళ్ళు తెరిచి చూస్తే ఎవరు లేరు. సరేనని చెప్పి ఉదయాన్నే లేచి, రాత్రి అన్నం తినలేదు కదా, ఉదయాన్నే లేచి ఈయన భరోసా ఇచ్చేసాడుగా ఇంకా జరగదని, ఇంకెందుకు మనకి దిగులు, లేచి మొహం కడుక్కొని చక్కగా అన్నం తింటుంటే మా అక్క మా బావ రాత్రి అంతా ఏడ్చేడ్చి పడుకుంది, అన్నం కూడా తినకుండా. ఇప్పుడు ఏంది ఇలా చేస్తున్నారని వాళ్ళకి అర్థం కాలేదు, నేను వాళ్ళకి చెప్పలేదు. తర్వాత మా నాన్న అది పినాకిని అనుకుంటా ట్రైన్కి వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక్కడే వస్తున్నాడు, ఎవ్వరు రాలా. మనం ఎందుకు అడగాలి తొందరపడి, నీకేమన్నంత తొందర పెళ్ళని అడుగుతారు, అవునా లేదా? అది ఇష్టమున్నా లేకపోయినా వాళ్ళు అలా అడుగుతారు, ఏం చెప్తారో చూద్దామనని వాళ్ళు మాట్లాడుకుంటా వింటా ఉంటే ఆ పిల్లోడు అసలు ఇప్పుడు చేసుకోడంట. హల్లెలూయా. ఆ పెళ్లి పేతురు తాత అర్థమైందా? పెళ్లి అలా అయిపోయింది. హల్లెలూయా. ఏంటండి ఆ పెళ్లి విషయంలో ఇంకెప్పుడు నేను అడగలేదు. ఆయన చెప్పాడు, నీకు ఇష్టం ఉంటే చెప్పు చేస్తానని అన్నాడు. కానీ చేసుకోవాలన్న మనసు ఆలోచన ఉన్న పరిస్థితిని బట్టి అప్పుడు చేసుకోలేదు. తర్వాత 2008లో అండి మేము బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాను. బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళి అక్కడ బైబిల్ ట్రైనింగ్ పొందుకొని మరి అక్కడి నుంచి వచ్చేసి పెదపుత్తేడు గ్రామంలో మరి పరిచర్య చేయడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ఆ పెదపుత్తేడు పరిచర్యలో ఈ మైక్ ఒకసారి పాస్టర్ గారు మర్చిపోయారంట. వాళ్ళు ఉప్పరపాడులో పరిచర్య చేయడానికి వెళ్ళి మైకు కోసం అని చెప్పనని కొంతమంది ఎవరో వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు. అప్పటికి నాకు పాస్టర్ గారు ముక్కు మొహం తెలియదు, ఆయన పేరు తెలియదు, అక్కడ పరిచర్య చేస్తున్నారని తెలియదు. అదే ఫస్ట్ టైం చూశాను. పాస్టర్ గారికి ఎవరో చెప్పారంట అక్కడికి వెళ్తే మైక్ ఇస్తారు అని. సరే అని చెప్పి వచ్చి అడిగారు. సరేనని చెప్పి మైక్ ఇచ్చి పంపించేశాను. పాస్టర్ గారు మైక్ ఇచ్చాను, వాళ్ళు వాడుకున్నారు, తర్వాత వచ్చారు. ఆ రీతిగా మరి పాస్టర్ గారు వాళ్ళ యొక్క కుటుంబం మాకు పరిచయం అయింది. తర్వాత మరి పెదపుత్తేడు ప్రాంతంలో ఆ అంకులు మాకు స్థలం ఇచ్చినటువంటి అంకులు ఆంటీ చనిపోయారు, వాళ్ళ కుమారుడు కూడా చనిపోయాడు. వాళ్ళిద్దరు కుమార్తెలు ఈ స్థలం మాది అని చెప్పనేసారు. 3.5 లక్షలు పెట్టి మందిరం కట్టించుకున్నానండి. పాస్టమ్మ గారు తెలుసు, భలే ఉంటుంది పాస్టమ్మ గారు రూమ్ అని అంటారు. చాలా చక్కగా కట్టించుకున్నా, ఇష్టముతోటి ప్రతి పని కూడా ఇష్టముతోటి చేసుకున్నా. అక్కడ ఇసుక ట్రాక్టర్లో వేరే వాళ్ళని అడిగితే ట్రాక్టర్ ఇచ్చారు, డ్రైవర్ వచ్చారు. మా సంఘస్థులు మేమంతా కలిసి ఆ పెదపుత్తేడు ఆ ప్రాంతంలో అటు చివరి ఎక్కడో నాకు తెలియదు పొలాల్లో ఆ ఇసుకను వాళ్ళు తీసుకొస్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళా. చాలా పెద్ద చెరువు గట్టుంది, దానికి ఎత్తుగా ఉంటుంది కదండి కట్ట. ఆ కట్ట నుంచి అవతలకి దిగి ట్రాక్టర్లో పోయాలి. నేను కూడా మోసే ఇసుక, బరువు చాలా బరువు, ఐదు డిష్లు ఉంటాయి కదా సిల్వర్వి, వాటితోటి. మరి అలా మోసి ఎంత కష్టపడి కట్టుకున్నామంటే మందిరాన్ని కష్టపడి కట్టుకుంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరు కూతుర్లు కూడా ఆ స్థలం మాది, మా అమ్మ మా నాన్న మీరు మోసం చేసి ఏం చేశారు, రాయించుకున్నారు. తీసుకునేది కూడా కాదు, రాసి ఇచ్చారనమాట. అంటే నేను ఎంత కాలం ఉంటానో అంతకాలం అక్కడ ఉండి మందిరాన్ని చేసుకోవాలి. దాన్ని ఎవరికి అమ్మడానికి లేదు. ఎవరైనా సరే ఒకవేళ నాకు ఇక్కడ ఉండాలనిపించలేదు, దాన్ని ఎవరికొకరికి ఇచ్చేసి నేను వెళ్ళిపోవచ్చు. అంతేకాని అలా రాస్తే వాళ్ళు ఆ రీతిగా మాట్లాడారు. ఆ రీతిగా మాట్లాడినప్పుడు నాకు నచ్చలేదు. ఇంకొంచెం రాంగ్గా మాట్లాడారు ముస్లిమ్స్ వాళ్ళు. అందుకని ఇంకా సంఘస్థులకు కూడా చెప్తే అడుగుదాంలే, మాట్లాడదాంలే అని అన్నారు. ఇంకా నాకు వాళ్ళు లేట్ చేసే కొంది నాకు ఉండాలని అనిపించలేదు. సరేనని చెప్పి ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడే ఉండి ఎక్కడైనా బాడుగ తీసుకొని ఇంకెక్కడైనా పరిచర్య ప్రారంభించవచ్చు. కానీ ఎందుకో తెలియదు, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలనిపించింది. తెనాలి వెళ్ళిపోయాం. ఎక్కడికి వెళ్ళిపోయాను? తిరిగి మా అమ్మ మా నాన్న దగ్గరికి వెళ్ళిపోయాను. వాళ్ళు ఇప్పుడు ముసలాళ్ళుగా ఉన్నారు, పని చేయగలుగుతుంది. నాన్నకి 85 సంవత్సరాలు ఉంటాయి, అమ్మకి 65 సంవత్సరాలు. అలా ఉన్నారు. ఇంకా అక్కడే ఉండి పరిచర్యలు ఎప్పుడైనా చెన్నై ప్రాంతానికి మా వాళ్ళ చర్చి దగ్గర కానీ లేకపోతే ఇక్కడ కానీ తెనాల్లో కానీ అక్కడ పరిచర్యలో ఈ రీతిగా వాడబడుతున్నాను. ఇప్పుడు ఎక్కడైనా పరిచర్య చేసుకోవచ్చు, మా నాన్న ఏ అడ్డు చెప్పట్లేదు. ఎందుకని నువ్వు పరిచర్య చేస్తావు వచ్చేసావు, నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి చెయ్యని అంటాడు. కాకపోతే నేనే ఆలోచిస్తాను, ఎందుకంటే వాళ్ళు ముసలి వయసులో ఉన్నారు, అక్క వేరు కాపురం పెట్టేసుకో వేరుగా ఉన్నారు, చెల్లెలు వేరుగా ఉంది, అన్న వేరుగా ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో ఇంకా వాళ్ళిద్దరిని వదిలిపెట్టి వెళ్ళిపోతే అది కూడా ఇది కాదు. సరే పరిచర్యే కదా, ఎప్పుడైనా సరే ఎక్కడికైనా పిలిచినప్పుడు వెళ్ళి పరిచర్య చేయొచ్చు అని చెప్పానని ఆగిపోయి ఇప్పుడు ప్రస్తుతం నా తల్లిదండ్రుల దగ్గరే ఉండి ఉంటున్నాను. మేము ముగ్గురు ఉంటున్నాము. అది నా సాక్ష్యం. క్లుప్తంగా చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందండి? నా వివాహ విషయంలో ఒకవేళ మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. హల్లెలూయా.